నేను ఒక్క మాట నేను ఇంకొకటి ప్రశ్నిస్తున్నా సార్. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి జగన్మోహన్ రెడ్డి గారి రాష్ట్రాన్ని నాశనం చేశారని చెప్పని మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి అండి ఉద్యోగస్తులను మోసం చేశారని మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అంగన్వాడీలను మోసం చేశారని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు పేదవాళ్ళని మోసం చేశారని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని మోసం చేశాడు, వీళ్ళని మోసం చేశాడని చెప్తున్నారు. ఇంతమందిని మోసం చేసిన జగన్మోహన్ రెడ్డిని మీరు నమ్ముతుంటే అసలు మీ ఇద్దరు పొత్తెందుకు? చంద్రబాబు సింగిల్గా ఎందుకు పోటీ చేయడు? నిజంగా మీరు చెప్పే మాట నిజమే, నాలిక మచ్చల మాట కాదు. జగన్ జనంలో బలంగా లేడు, జగన్ వెనకాల జనం లేరు అని మీరు మీరు మీకు నమ్మకం ఉంటే, జగన్ ఈ రాష్ట్రాన్ని నాశనం చేశాడని మీరు నమ్ముతుంటే, ప్రజల్లో కూడా అదే భావన ఉందని మీరు నమ్ముతుంటే ఎందుకు ఈ పొత్తులు, ఎందుకు ఈ పిల్లిగా పిల్లి మొగ్గలు, ఎందుకు ఒకటి జెండా ఒకటి మోయటం ఎందుకు? ఈ గతి లేని ఏ ఎక్కడైనా ఒకటి జెండా ఒకటి మోసేవాడు ఎవడన్నా ఉంటాడో చెప్పండి? రాజకీయాల్లోకి వచ్చాక ఒకటి జెండా ఒకటి మోసే గతి దిక్కుమాలిన జీవితం ఎందుకు మీకు అంటున్నా.
రైట్ రైట్
ఆయన మాట్లాడతాడు. ఇంకా ఏంటంటే
ఒక్క నిమిషం.